పునర్నవ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి మూలిక అన్నమాట. మూలికల్లో కూడా ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్స్, అంటే మన శరీరంలో ఉండేటువంటి మూత్రపిండాలు, హృదయం వీటన్నింటికి మేలు చేసేటువంటి ఒక మంచి మూలిక అన్నమాట ఇది. మనం ఎప్పుడు చెప్తాం కదా, ఒక మూలికలో ఏ భాగం మనం వాడుకోవాలి అనేటువంటిది కూడా ముఖ్యం అని చెప్పని. ఇదే పునర్నవలో కూడా మొత్తం మూలిక మొత్తాన్ని వాడుకోవచ్చు. ఇందులో ఆకులు, కాండము, వేర్లు అన్నింట్లో, అంటే మొక్క మొత్తంలోనే ఔషధ గుణాలు ఉంటాయి. సో అన్ని భాగాలను కూడా మనం వాడుకోవచ్చు. దీన్ని తెలుగులో గలిజేరు అంటారు. అంటే ఊళ్ళల్లోనూ అక్కడ కూడా గలిజేరు మొక్క అంటే తెలుస్తూ ఉంటుంది. పునర్నవ అనేటువంటి సంస్కృతమైన పేరు అనమాట. ఈ పునర్నవ అని ఎందుకు పేరుందంటే, పునర్నవ అంటే మళ్ళీ కొత్తగా కణాలను పుట్టిస్తుంది అని. నవ అంటే కొత్తది, పునర్నవ అంటే మళ్ళీ కొత్త కణాలను పుట్టించేటువంటి శక్తి ఉన్న ఒక మంచి మూలిక కనుక దానికి పునర్నవ అని పేరు పెట్టారు.